ఇంకొకటి ఏంటంటే జనరల్గా ఇప్పుడు మనకి డిసెంబర్ వస్తుంది సార్, క్రిస్మస్ పండగ, ఏసయ్య పుట్టినరోజు పండగ. సో జనరల్గా ఈ పండగ అనేది అసలు ఎవరు ఇచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు? వేరే దేశాలలో చూసుకుంటే యూరోప్ నుంచి వాళ్ళే అద్దెకు తెచ్చుకున్నారంట, మేము ఇట్లా పండగ చేసుకుంటాము అని చెప్పేసి, దాన్ని కూడా ఒక పర్మిషన్ మీద కిందకి. కానీ వీళ్ళెందుకు ఇదే యేసు పుట్టినరోజు అని చెప్పేసి ఇంత గ్రాండ్గా ఓన్లీ డిసెంబర్ 25 మాత్రమే? అంటే మనకి ఇయర్లో కూడా డే బై డే అటు ఇటు అవుతుంటాయి సార్ డేట్స్, కానీ వీళ్ళు ఒక డే పర్టికులర్గా అనుకోకుండా కూడా ఆ డేట్ని మాత్రమే నమ్ముతారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది మరి?
అన్ని చోట్ల అట్లా అనుకోవటానికి కూడా లేదమ్మా. ఇప్పుడు క్రిస్మస్ ఉంది, డిసెంబర్ 25వ తారీఖున జరుపుకుంటారు.
అవును సార్.
గుడ్ ఫ్రైడే ఎప్పుడు ఫ్రైడే వస్తే ఆ ఫిబ్రవరి మార్చ్లో ఎప్పుడు ఫ్రైడే వస్తుందో ఆ ఫ్రైడే ప్రకారం జరుపుకుంటారు.
ఏమో సార్.
ఆ ఫ్రైడే ఏ డేట్ అయినా రావచ్చు. ఎందుకని ఫ్రైడే చేసుకుంటారు? పుట్టినరోజు ఏమో ఇంగ్లీష్ క్యాలెండర్లో లెక్క ప్రకారం చేసుకుంటున్నారు డిసెంబర్ 25 అని చెప్పేసి. సచిన్ డేట్ మాత్రం అట్లా ఎందుకు చేసుకోవట్లేదు? శుక్రవారం ఎప్పుడు వస్తే అప్పుడు ఎందుకు చేసుకుంటున్నారు? మళ్ళీ యేసు పునరుద్ధానం మూడో రోజు లేచింది, శుక్రవారం తర్వాత మూడో రోజు ఆదివారం వస్తుంది కాబట్టి ఆదివారం చేసేసుకుంటున్నారు. అది ఈస్టర్ అంటే తెలుసు కదా, మట్ల ఆదివారం, ఈత మట్టలు పట్టుకొని దానికి పువ్వులు గుచ్చేసుకుని ఓ అని ఊరేగుతూ తిరుగుతారు.
ఓ, ఇట్లా చేస్తున్నారా? ఓకే.
అదొక పండగ వాళ్ళకి.
సార్.
ఎందుకు చేసుకుంటారు? వాళ్ళ ఇష్టం అది. నిజానికి ఈ పండగ అయినా సరే, క్రిస్మస్ అయినా సరే వీళ్ళ పండగ కాదు. ఈజిప్షియన్ దేవుళ్ళ పండగల్ని కాపీ కొట్టి తెచ్చుకున్నది. ఈస్టర్ పండగ లేకపోతే గుడ్ ఫ్రైడే పండగ లేకపోతే ఇంకేదన్నా పండగ, ఈ క్రిస్టియన్స్ జరుపుకునే ప్రతి పండగ కూడా కొన్ని యూరప్ నుంచి, కొన్ని ఈజిప్ట్ నుంచి, కొన్ని ఇటలీ లేకపోతే ఇటు గ్రీకు ఇటు పక్కల నుంచి కాపీ కొట్టి తెచ్చుకున్న పండగలే, వీళ్ళ సొంతం ఏవి కాదు. అండ్ ఇన్ఫాక్ట్ వీళ్ళు క్రిస్టియానిటీ క్రిస్మస్ చేసుకునేప్పుడు క్రిస్మస్ స్టార్ పెట్టుకుంటాడు.
అవును
అసలు స్టార్కి క్రిస్టియానిటీకి సంబంధం ఏంటమ్మా?
అవును సార్, క్రిస్మస్ ట్రీ కూడా పెడతారు, దానికి స్టార్ పెడతారు.
క్రిస్మస్ ట్రీ పెడతాడు, ట్రీకి దీనికి సంబంధం ఏంటి అసలు? పోనీ క్రిస్మస్ తాతని దింపుతారు శాంటాక్లాస్ అని చెప్పేసి.
అవును, క్రిస్మస్ తాత. అవును.
శాంటాక్లాస్కి క్రిస్టియానిటీకి సంబంధం ఏంటి? బైబిల్లో ఎక్కడైనా క్రిస్మస్ తాత ఉన్నాడా?
లేదు సార్.
బైబిల్లో ఎక్కడైనా క్రిస్మస్ చెట్టు ఉందా? సరే, నక్షత్రం అంటే తూర్పు దేశపు రాజులకి నక్షత్రం దారి చూపించింది కాబట్టి ఆ నక్షత్రాన్ని గౌరవిస్తున్నాం అని చెప్పి అనుకుంటారు, అనుకుందాం కాసేపు.
కానీ క్రిస్మస్ తాతను మరి ఎందుకు తెచ్చారు తెలియదు సార్.
ఎందుకు తెచ్చారు? పోనీ యేసుక్రీస్తుని పుట్టిన తర్వాత పశువుల పాకలో పడుకోబెట్టారు అంటారు. మరి క్రిస్టియన్స్ అందరూ కూడా చర్చిలను పాకల్లాగా కట్టుకోకుండా 10 ఫ్లోర్స్, 2 ఫ్లోర్స్, 3 ఫ్లోర్స్ అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎందుకు కట్టుకుంటున్నారు? క్రిస్టియానిటీలో అసలు ఇప్పటికీ కాపీ కనర్హం కాంది ఇంకోటి లేదు. అన్నీ కాపీ కాపీ కాపీ.